గత ఆరు నెలలుగా పెండింగ్లో ఉన్న తమ జీతాలు వెంటనే చెల్లించాలంటూ నిరసన దీక్ష చేపట్టారు జూనియర్ డాక్టర్లు. తిరుపతి రుయా హాస్పిటల్ ఆవరణలో పెండింగ్లో ఉన్న తమ జీతాలను వెంటనే చెల్లించాలంటూ నినాదాలు చేశారు. తమ జీతాల కోసం ఇప్పటికే పలుమార్లు ఉన్నతాధికారులకు తెలియపరిచినా వారిలో ఎలాంటి స్పందన రాలేదని జూనియర్ డాక్టర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఎమర్జెన్సీ కేసులు తప్ప మిగిలిన హాస్పిటల్ కేసులను బాయ్కాట్ చేస్తున్నట్లు వారు మీడియాకు తెలిపారు. వెంటనే స్పందించి జీతాలు చెల్లించకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామంటూ హెచ్చరించారు.
వేతనాలు సకాలంలో, వేతనాలు సకాలంలో.
ఆరు నెలల జీతం, ఆరు నెలల జీతం, ఆరు నెలల జీతం, ఆరు నెలల జీతం. No pay, no pay, we want justice, we want justice, we want justice. మా వేతనం, మా వేతనం, మా వేతనం. Call a hero, call a hero, forgotten warrior, forgotten warrior, forgotten. We want justice, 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 we want justice, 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 we want justice, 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 we want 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 justice. No pay, no no pay, no no pay, no. Mass stipend, mass stipend, mass stipend. Vastu, A P Suda, A P Suda, S P Suda, S P Suda. We want justice, we want justice, we no pay, no no pay, no. We want justice, we want justice, we want justice, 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 we want justice, justice, justice.